యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ లక్ష్మి గారు, Ayurvedic general physician, MD in Ayurveda. So skin related issues గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు చాలా సోప్స్ని చాలామంది మారుస్తూ ఉంటారు. ఏదైనా ట్రెండింగ్ ఫేస్ ప్యాక్లు కానీ లేకపోతే ఇంకేదైనా వస్తే అన్నీ ట్రై చేస్తూ ఉంటారు. మరి మన ఆయుర్వేదంలో బెస్ట్ అంటే స్కిన్ హెల్త్ గురించిన బెస్ట్ ఫుడ్ ఐటమ్స్ కానీ లేకపోతే మెడిసిన్ కానీ ఏమున్నాయి, దీని గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
సో స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు వెంటనే అందరూ ఏం చేస్తారంటే ఏదైనా గూగుల్ సెర్చ్ చేయడం, యూట్యూబ్ ఆన్ చేసుకోవడం, ఎవరైనా ఫేమస్ ఉన్న వాళ్ళ వీడియోస్ ప్లే చేసుకొని ఏం చేయమంటారు, ఇవన్నీ పాటిస్తూ ఉంటారు కదా. అసలు ఒక skin disease అనేది ఎందుకు వస్తుంది? ఈ స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు జనరల్ వేలో దాని నుంచి బయటపడే మార్గాలు ఏంటి?
జనరల్‌గా స్కిన్ ఇష్యూస్ అంటే ఇట్స్ పెద్ద టాపిక్ యాక్చువల్లీ. ఒక్కటి కాదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం మోటిమల దగ్గర నుంచి, మచ్చల దగ్గర నుంచి
It's a large మన బాడీలో ఎక్కువ పెద్ద ఆర్గాన్ ఏదంటే చర్మం.
ఆర్గాన్ ఏది అంటే స్కిన్నే.
ఎస్.
సో, దీనికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి, బాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి, మైక్రోబియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి, పైగా అవి కాకుండా మళ్ళీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, psoriasis దగ్గర నుంచి. So, most of the affected organ కూడా మనకి స్కిన్ అనే చెప్పొచ్చు జనరల్‌గా. సో, ఏంటి అంటే ఈ మధ్య నేనొకటి అబ్జర్వ్ చేశాను. అందరు కొరియన్ గ్లో, కొరియన్ స్కిన్ అట్లా స్కిన్ వైట్ గ్లో. పాతకాలంలో ఇలా ఎక్కువ అలా గ్లో చేస్తా ఉంటే జిడ్డు మొహం అనేవాళ్ళు. <laughs> సో, ఇప్పుడు ఆ జిడ్డే వాళ్ళకి కావాలి అన్నట్లు అయిపోతుంది.
<laughs>
అది దానివల్ల ఏంటి అంటే జనరల్‌గా ఇంకా ఇన్ఫెక్షన్స్ ఎక్కువవుతాయి.
ఓ.
సో, ఆయిల్ మనకి ఏదైతే బయటకొస్తుందో ఆయిల్ ఏం చేస్తది? మనం బయట ఎక్స్‌పోజ్ అయితే డస్ట్‌ని అదే అబ్జర్వ్ చేసుకుంటుంది.
అబ్జర్వ్ చేస్తుంది.
అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఏమైతుంది? Skin is the next layer to absorb అనమాట. అది మళ్ళీ స్కిన్‌లోకి తీసుకుంటుంది. ఇట్లాంటి వల్ల ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళందరూ ఏంటంటే ఏవైనా పెద్ద సెలబ్రిటీస్ వీళ్ళేంటంటే ప్రతిసారి మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకోవడము, ఎక్కువ డస్ట్‌కి ఎక్స్‌పోజర్ అవ్వరు. సో, వాళ్ళతో మనం కంపేర్ చేసుకోవద్దు. అండ్ యాక్చువల్లీ క్లైమాటిక్ కండిషన్స్ కూడా చాలా డిఫర్ అవుతాయి. సో, మనదేంటి టెంపరేట్ క్లైమేట్ అనమాట. వేడి ఉండే తత్వం ఉండే మన ప్రదేశం ఇది. అక్కడ కొరియాలో కానీ, లేకపోతే చైనాలో కానీ వీళ్ళలో అక్కడ ఎలా ఉంటుంది? ఎక్కువ చలి ఉంటుంది. ఆ చల్లదనం ఉంటుంది. సో, వాళ్ళకేందంటే దుమ్ము అనేది ఎక్కువ కనపడదు. కానీ మనము వాళ్ళని ఫాలో అవ్వాలని చెప్పి మనము నైట్ క్రీమ్స్ అని చెప్పి అన్నీ పూసేసుకొని ఇంకా గ్లో రావాలి, ఇంకా జిడ్డు కనపడాలి అన్నట్లు అది షైన్ కనపడాలి అని చెప్పి మనం ఎక్కువ మాయిశ్చరైజర్స్ ఎక్కువ యూజ్ చేసేస్తున్నాం. దానివల్ల ఏమైతదంటే మనం డస్ట్‌లోకి వెళ్ళినప్పుడు అది క్యాచ్ చేస్తది. అది క్యాచ్ చేసినప్పుడు ఇన్ఫెక్షన్స్ ఎక్కువొస్తాయి.
ఓహ్!
ఈ మధ్య నేను చిన్న చిన్న పిల్లల్లో కూడా సెబోరిక్ డర్మటైటిస్ అని చెప్పి నేను చూసాననమాట. అంటే ఈ జిడ్డు ఏదైతే ఎక్కువ అయిపోయి మన స్కిన్‌లో న్యాచురల్‌గా ఫార్మ్ అయ్యే సీబమ్ అనమాట. అది జిడ్డు తత్వాన్ని కలిగిస్తది. సో, అది ఎక్కువైపోయి దాంట్లో మనకి ఏవైతే పోర్స్ ఉంటాయో దాంట్లో ఇన్ఫెక్షన్ వచ్చి మొటిమల్లాగా మొహం నిండా వచ్చేయడం అనమాట. దీన్ని ఇట్లాంటి కండిషన్స్‌ని బాగా ఎక్కువ చూస్తూ ఉన్నామనమాట. సో, మనకేంటి, మన క్లైమేట్‌కి ఏంటి, మనం ఎలా ఉండాలి, ఒకళ్ళని చూసి మనం అలా ఫాలో అవ్వద్దు. మన క్లైమేట్‌కి మనకెలా ఉండాలో అలా చూసుకుంటూ వెళ్ళడం అనేది పర్ఫెక్ట్ థింగ్ అనమాట.
ఓకే.
మనకి జనరల్‌గా ఏంటి అంటే ఈ స్కిన్ డిజార్డర్స్‌కి ఏదైనా ప్రాబ్లమ్స్‌కి ఫేస్‌కి ఎస్పెషల్లీ వచ్చినప్పుడు మొహాన్ని రిపీటెడ్‌గా వాష్ చేసుకోమని మనం చెప్తాం ఎక్కువ. ఒక 3-4 టైమ్స్ అన్నా మినిమమ్ మొహాన్ని వాష్ చేసుకోండి. ఇప్పుడు మేకప్స్ వేసేస్తున్నారు, వెళ్ళి వాష్ చేసేస్తున్నారు. ఆ నైట్ అయినా సరే ఖాళీగా వదిలేసేయండి. మన లోపల ఏదైతే చెడు ఉంటుందో దాన్ని అది తీసేయడానికి కూడా స్కిన్ ట్రై చేస్తది.
టైం కావాలి తనకి.
అది కూడా ట్రై చేస్తది. ఏదైనా సరే మన బాడీలో ఏదైనా చిన్న దెబ్బ తగిలినా సరే మన స్కిన్ దానికది హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తది. బాడీలో డిఫెన్స్ మెకానిజం అనేది ఉంటదన్నమాట మనకి. ఏ దెబ్బ తగిలినా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ దాన్ని క్లియర్ చేసేసుకుంటుంది. ఈవెన్ కళ్ళలో కూడా మనకి ఏమన్నా దెబ్బ తగిలింది అనుకో, పొద్దున్న లేసరికి పుసులు ఫామ్ అవుతాయి. సో అదేంటి, అది కూడా డిఫెన్స్ మెకానిజం, అంటే క్లియరింగ్ చేసుకుంటుంది.
ఓకే.
అట్లా మన స్కిన్ కూడా అది హీల్ అయ్యేలాగా చేసుకోండి, వదిలేసేయండి, నెక్స్ట్ రోజుకి క్లీన్ అవుతూ ఉంటుంది. జనరల్‌గా ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ మనం చేంజ్ చేసుకున్నప్పుడు కూడా ఆయిలీ ఫుడ్స్ అవి తగ్గించడము. ఇది ఈ సెబోరిక్ డర్మటైటిస్ అని చెప్పాం కదా, ఏదైతే మొట్టాలు ఎక్కువ జిడ్డు ఎక్కువ ఉండడం వల్ల మొట్టాలు ఏవైతే ఎక్కువ వచ్చేస్తున్నాయో ఇట్లాంటి వాటిని తగ్గించడానికి మనం తక్కువ ఆయిల్ ఉన్న ఫుడ్ని ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. డీప్ ఫ్రైస్ తగ్గించేసేయాల్సి ఉంటుంది. అంటే మనకి బజ్జీలు, పునుగులు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ డీప్ ఫ్రైస్ ఉంటాయి కదా, ఇట్లాంటివన్నీ తగ్గించాల్సి ఉంటుంది. వీటితో పాటు ఆయిల్ తక్కువ ఉండే వాటిల్ని మనము యూజ్ చేసుకుంటూ ఉంటే అది మంచిదన్నమాట.
ఓకే.
జనరల్‌గా పోపు అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఆవాలు గుర్తొస్తాయి. సో ఆవాలు యూజ్ చేస్తాం మనము. ఈ ఆవాల్లో కూడా రకాలు ఉంటాయి.
నల్ల, చిన్న ఆవాలు, పెద్ద ఆవాలు.
చిన్న ఆవాలు, పెద్ద ఆవాలు రెండు రకాలు ఉంటాయి. వీటిల్ని ఆయుర్వేదంలో సర్షపము, రాజికము అంటారు. సర్షపం అంటే చిన్న ఆవాలు, రాజకం అంటే లావు లావు ఆవాలు. ఈ రెండిట్లో కూడా ఏవి బెటర్ మేడం మనకి అని చెప్పి అడుగుతూ ఉంటారు. వీటిలో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది చిన్న ఆవాల్లో. పెద్ద ఆవాల్లో కొంత ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటుంది. ఇవి రెండు కాకుండా ఇంకొక రకమైన ఆవాలు ఉన్నాయి, అవి నేను ఇవాళ తీసుకొచ్చాను, మీరు ఒకసారి చూడండి ఇవి.
ఇవి ఆవాలా మ్యామ్?
అవును, అవి ఆవాలు. అవి
మనకి మామూలుగా మిల్లెట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మామూలుగా మిల్లెట్స్ అని తీసుకుంటారు, కొర్రలు, సజ్జలు.
అవును. కొర్రలు. అవును.
కొర్రల్లా ఉన్నాయి చూడడానికి.
కొర్రలు. అవును.
తెల్లగా అంటే తెల్లగా లేవు కానీ గోధుమ కలర్ అంటారా, శనగపిండి కలర్ అలాగా.
అవును. గోధుమ కలర్‌లో ఉంటాయి. అవును. యెల్లో మస్టర్డ్ అంటారు ఇంగ్లీష్‌లో ఇది.
ఓకే. ఓకే. సో ఇవి మంచిదా స్కిన్‌కి?
ఇవి తెల్ల ఆవాలు. ఇవి మంచిది. దీంట్లో ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటుంది.
ఓకే.
జనరల్‌గా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, లివర్ ఇష్యూస్ ఉండి మనం ఎక్కువ ఆయిల్ తీసుకోకూడదు అన్న వాళ్ళు కానీ, జాండీస్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా! వీళ్ళందరూ కూడా పోపుల్లో జనరల్‌గా మనము ఏవైతే నల్ల ఆవాలు ఏస్తామో, దాని బదులు ఈ తెల్ల ఆవాలు ఏస్తే ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. సో, దీనికి దాని ఎఫెక్ట్ కూడా మంచిగుంటుందనమాట.
ఓకే.
సో, లివర్ స్ప్లీనోమెగాలి అని, అంటే మనకి లివర్ లాగే స్ప్లీన్ ఒకటి ఆర్గాన్ ఉంటుంది మనకి. సో, అది వాచినప్పుడు కానీ, ఈ లివర్ కూడా హెపటోమెగాలి అంటారు. ఇలాంటి కండిషన్స్‌లో కూడా ఈ తెల్ల ఆవాలు కూడా బాగా పనిచేస్తాయని చెప్పంటారు.
ఓకే.
వీటిల్ని పౌడర్ చేసుకొని కొంచెం ఉప్పు దానికి యాడ్ చేసుకొని ఒక క్యాప్సూల్ లాగా తయారు చేసుకొని ఒక 5 గ్రాములు తెల్ల ఆవాల్ని కొంచెం ఉప్పు వేసుకొని రెండింటిని దంచేసి ఒక క్యాప్సూల్ లాగా చేసుకొని తినేస్తే మనకి స్కిన్ కూడా బాగా గ్లో వస్తుంది. మనకి ఏమైనా లోపల ఉండే ఫ్యాట్ కూడా మనకి ఏదైతే లివర్‌కి పడిన వాపులు కానీ అట్లాంటివన్నీ కూడా తగ్గిస్తదని చెప్పి రీసెర్చ్ చెప్పారనమాట దీంట్లో.
ఓకే.
సో, ఇంట్రడ్యూస్ అలా ఆ నల్ల ఆవాల కంటే ఈ తెల్ల ఆవాలు ఎక్కువ యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఈవెన్ మనకి మార్వాడీస్ వాళ్ళు పికిల్స్‌లో కూడా ఈ తెల్ల ఆవాల్ని యూజ్ చేస్తారు. మనం నల్ల ఆవాల్ని ఎట్లయితే యూజ్ చేసుకొని ఆవపిండి తయారు చేసుకుంటామో, వాళ్ళు ఎక్కువ తెల్ల ఆవాలు యూజ్ చేస్తారు. వాళ్ళ స్కిన్ కూడా కొంచెం గ్లో ఉంటుంది జనరల్ కంపారిటివ్‌గా చూసుకున్నప్పుడు. ఈ తెల్ల ఆవాలకి ఆ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట.
ఓకే.
సో, మనకేందంటే ఇంట్లో ఎవరికన్నా గ్యాస్ ట్రబుల్స్ ఉన్నా కానీ, లేకపోతే ఇలా స్కిన్ ఇష్యూస్ ఉన్నా కానీ, ఇట్లాంటి వాళ్ళు లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఇలాంటి వాళ్ళందరూ పోపులో ఈ ఆవాలు తెల్ల ఆవాలు యూజ్ చేసుకుంటే మీకు టేస్ట్ కూడా మళ్ళీ ఆవాల టేస్టే ఉంటుంది.
ఓకే.
ఈ టేస్ట్ కూడా ఏమీ మారదు. టేస్ట్ అలానే ఉంటుంది. మీకు హెల్త్ కూడా బెనిఫిట్‌గా ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే. డైరెక్ట్‌గా ఇప్పుడు మామూలుగా మనం పోపులో వేసుకొని తీసుకుంటాం అంతేనా?
అవును. తాలింపు వేసుకొని తీసేసుకోవచ్చు.
ఏదైనా
ఒక డిసీజ్ కండిషన్‌గా మెడిసిన్‌గా నువ్వు యూజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు 5 గ్రాముల ఈ ఆవాలు తెల్ల ఆవాలు పౌడర్‌ని కొంచెం ఉప్పేసుకొని దాన్ని ముద్ద చేసేసుకొని క్యాప్సూల్ లాగా తీసుకోవచ్చు.
ఆ!
అట్లా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
మనకి అలా మెడిసిన్‌గా కాకుండా ఇన్ జనరల్‌గా రోజువారీ హెల్త్‌లో నీకు ఇష్యూస్ ఉన్నాయి. రోజువారీ హెల్త్ నీకు హెల్తీ కండిషన్స్‌లోకి వెళ్ళాలి. బట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నీకు గ్యాస్ ట్రబుల్ ఉంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఆ ఆవాల్ని మానేసేసి ఈ తెల్ల ఆవాల్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటే, ఈవెన్ మనకి చట్నీ మనకి వేసుకుంటాం కదా! పచ్చళ్ళు తయారు చేసుకుంటాం కదా! ఆ ఆవాల పౌడర్ కంటే ఇది ఆవపిండిని గాని యూజ్ చేసుకుంటే ఇది చలువ కూడా చేస్తది. అంత వేడి రాదు.
ఓహ్! ఓకే.
ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటుంది. చలువ చేస్తది. స్కిన్ ఇష్యూస్ కూడా బాగా పనిచేస్తది.
సో ఇట్లా చిన్న చిన్న టిప్స్ అన్నమాట మనకి హెల్త్ కి ఫ్యూచర్ లో ప్రాబ్లమ్స్ రాకుండా
రాకుండా ఉండేలాగా. చాలా అంటే ఒక కొత్త, అంటే మీరు ఎప్పుడొచ్చినా అందరూ చెప్పేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా వేరేది ఏదైనా చెప్తే బాగుంటుంది, ఇది కూడా ఉంది ఆయుర్వేదంలో అన్నట్టు. సో ఇవాళ కూడా ఒక మంచి టాపిక్ అయితే తెలుసుకున్నాం. Thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.